యేసు ప్రభు నామములో మీకందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాం. మల్లపురం ప్రాంత ప్రజలారా, ప్రభు పేరట మీకు అందరికీ శుభములు వందనములు. మీ ప్రాంతానికి రావటానికి ప్రత్యేకమైన కారణము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి తెలియపరచడానికి. దయతో గమనించండి, మానవులమైనటువంటి మనమందరము ఈ లోకంలో జీవిస్తూ బ్రతుకుతూ ఉన్నప్పటికీ మనశ్శాంతి లేక, సమాధానము లేక, కుటుంబాల మధ్య శాంతి పరిస్థితులు లేక అనేక సార్లు మనం ఇబ్బందుల గుండా ప్రయాణం చేస్తూ ఉంటాం. అయితే మానవుని సమస్యలకు మరి ఎవరు పరిష్కారం ఇవ్వగలరు అనంటే, ఏ దేవుడైతే మనల్ని కలగజేశాడో అదే దేవుడే మానవుని సమస్యలకు పరిష్కారం ఇవ్వగలడు. గమనించండి, 2000 సంవత్సరాల క్రితం నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తమై ఆయన శిలువ మరణం పైన ఘోరమైనటువంటి మరణం చెంది ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మన పాపములను కడిగి మనమందరము కూడా దేవుణ్ణి చేరటానికి అవకాశాన్ని ఏర్పాటు చేశాడు. కనుక ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచుట మనల్ని మనము పరలోకం వైపు సిద్ధం చేసుకొనుట అనే విషయాన్ని మనం గుర్తించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముకోవటము మతం మార్చుకోవటం కాదు, కులం మార్చుకోవటం కాదు, కానీ మన యొక్క పరిస్థితులను, మన యొక్క స్థితిగతులను, మన జీవన విధానాన్ని, అదేవిధంగా మన మనస్సును, మన హృదయాన్ని మార్చుకొని మంచి వ్యక్తులుగా ఈ లోకంలో మనం జీవించాలి. అయితే మంచి వాళ్ళుగా జీవించాలని అందరి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి దేవుళ్ళుగా చెప్పబడుతున్నటువంటి వారికి ఎన్నో సమర్పిస్తాం. అంత మాత్రాన మన పాపాలు కడిగివేయబడతాయా? కాదు. ఎందుకనంటే మనకు శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. గమనించండి ప్రియులారా, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం అని పెద్దలు సెలవిచ్చారు. అంటే మనుషులందరి పాపాలు కడుగువేయబడాలి అనంటే పుణ్యాత్ముడు పవిత్రుడైనటువంటి దేవుడే వచ్చి నరావతారిగా ఆయన మన నిమిత్తము రక్తము కారిస్తే తప్ప మనుషుల పాపాలు కడిగివేయబడవు అని మన శాస్త్రము కూడా ఘోషిస్తూ ఉంది. ఆ కారణం చేత మనందరి పరిస్థితిని యేసు ప్రభు ఎరిగిన వాడై 2000 సంవత్సరాల క్రితం మనందరి కొరకు ఆయన సిలువలో మరణించాడు. ఆ సిలువలో మరణించిన కారణం చేత మన పాపాలను కడిగి వేశాడు. కాబట్టి ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో అట్టి వ్యక్తుల పాపాలు కడిగివేయబడతాయి, అట్టి వ్యక్తులు నీతిమంతులుగా తీర్చబడతారు. దయచేసి గమనించండి, యేసు ప్రభు ఒక అద్భుతమైన మాట చెప్పాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియపరిచాడు.
కాబట్టి మనమందరం కూడా నశించటము ఇష్టం లేదు దేవునికి. కనుకనే మన నిమిత్తం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆయన శిలువ మ్రాను పైన మరణింపజేశాడు. ఈ ప్రపంచంలో మరణాన్ని జయించినటువంటి దేవుడు ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో పాపం లేకుండా ఉన్నటువంటి దేవుడు ఎవరూ లేరు, ఒక్క యేసు ప్రభు తప్ప. ఆ కారణం చేత మనమందరం కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి పరలోకానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, స్తోత్రాలు. మీ మహాప్రేమ చేత జ్ఞాపకం చేసుకున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మల్లాపురం ప్రాంతానికి మీరు మమ్మల్ని రప్పించినందుకై స్తోత్రాలు. ఇంతవరకు ఈ మాటలు ఏదైతే ప్రజలు విన్నారో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లు సహాయం అందించండి. అవునాయన, వినబడినటువంటి ఈ మాటల ద్వారా అనేక మంది ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభు కొరకు బ్రతుకున్నట్లు సహాయం అందించమని, వారి కుటుంబాలను దీవించండి. రాకపోకల యందు మీ కృపా కాపుదల, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ఇవ్వండి. వారి కుటుంబ సమస్యలకు పరిష్కారాలను ఇచ్చి మీరు దేవుడని వారు గుర్తించినట్లు సహాయం అందించమని లోకరక్షకుడైన యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.